హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే ఒక హెల్దీ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముద్దపప్పు ఆవకాయ అన్నం, అది కూడా మిల్లెట్స్తో చేయబోతున్నాం. చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక చిన్న కప్పు మిల్లెట్స్, అదే కప్పుతో కందిపప్పు ఒకసారి వాష్ చేసేసి రెండు గంటల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దాంట్లో సరిపడా వాటర్ యాడ్ చేసేసుకోండి. నీళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోండి. దీంట్లో చిటికెడు పసుపు వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాక పప్పు గుత్తితో మ్యాష్ చేసేసుకోండి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. దీంట్లో కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకుంటే మన కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా పలుచగా ఉంటుంది, బాగుంటుంది కూడా తినేటప్పుడు. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో సరిపడా నెయ్యి యాడ్ చేసేసుకోండి. నెయ్యి నేను ఇక్కడ కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు. నెయ్యి వేడైనాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు పలుకులు, మజ్జిగ మిరపకాయలు, కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసి మొత్తం బాగా ఫ్రై చేశాక తాలింపు అంతా కూడా అన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. తర్వాత ఫ్రెష్గా ఉన్న ఆవకాయను తీసుకొని దీంట్లో ఆవకాయ ముక్కలతో సహా యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ వెల్లుల్లిపాయలు వేయడం లేదు, మన ఆవకాయలో వెల్లుల్లిపాయలు ఉంటాయి కాబట్టి అవి సరిపోతాయి. సరిపడా ఆవకాయ కూడా వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలుపుకొని ఇలాగా ఆవకాయ నూనె కూడా పైన వేసుకొని చక్కగా సర్వ్ చేసుకొని తింటూ ఉంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ హెల్తీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.